బట్టి నువ్వు తెలుసుకుంటావు. ఏం పరిమళం సార్ అది? పరిమళ పరిభోగ సచిదానందే దివ్యధుని మకరందే. కాబట్టి ఆ పువ్వులో ఏమో చూడండి తమాషా, పువ్వులో మకరందం ఉంది, కమలంలో లోపల మకరందం ఉంది, పైన సుగంధభరితంగా ఉంది, సౌగంధ్యం కదా. పరిమళాలు వెదజాలు పడుతున్నాయి కదా, పరిమళాలేమో పైన వెదజాలు పడుతూ ఉన్నాయి. పువ్వు దగ్గరకు పోగానే వాసన వస్తుంది, సువాసన వస్తుంది, లోపలేమో మకరందం ఉంది, సరిపోద్ది. ఇప్పుడు మనకు కూడా ఏంటంటే పరమేశ్వరుని యొక్క చరణ కమలాల దగ్గర నుండి ఆయన్ని సేవించడం వల్ల మనకు జ్ఞానామృతం లభ్యం అవుతుంది. కానీ అక్కడ సువాసనలు ఎట్లా ఉంటాయంటే, ఇదిగో ఇవి సువాసనలు, సుగంధాలు ఏంటో, పరిమళాలు ఏంటో తెలుసా? సత్ చిత్ ఆనంద పరిమళాలు, అవి సువాసనలు. అది కాబట్టి పరమేశ్వరుని యొక్క చరణ కమలంలో లోపల ఉండేటువంటిది జ్ఞాన గంగ. దాని పరిమళం ఏంటంటే లక్షణం, పరిమళం ఇక్కడ లక్షణం. ఇప్పుడు ఇట్లా పోతూ ఉంటాం, ఒక మంచి వాసన వచ్చేసి ఇక్కడెక్కడ మల్లి తోట ఉంటుందండి అంటాం. మల్లెపూలు మనకు కనపడడంలే, అర్థమైందే? పక్కన మల్లి తోట ఉంది, కానీ 10 అడుగుల ఎత్తులో గోడ ఉంది, మధ్యలో మనం నడిచిపోతున్నాం. కానీ ఆ పరిమళాన్ని బట్టి మల్లెపూలు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు అసలు ఒక్క పువ్వు వస్తుంది వాసన, పోయినాయి ఆ రోజులు. ఇంకా మనం ఇప్పుడు చెప్పుకోవాలంటే అరే మా ఆవిడ ఉప్మా చేస్తున్నట్టుంది, ఇది వస్తుంది. కాబట్టి ఉప్మా మనం చూడకపోయినా ఇంటికి రాగానే బయటికి గుబళించింది అనుకోండి, ఓహో హో హో హో, లోపల ఉప్మా బయట పరిమళం, లోపల జ్ఞానం బయట సచ్చిదానందం. ఇప్పుడు అర్థమైంది? కాబట్టి ఆ పరిమళాన్ని దృష్టిలో పెట్టుకొని ఉప్మా వాసన రాగానే ఉప్మా అని చెప్పగానే భార్య పాపం కొద్ది అమాయకురాలు అయితే, ఏమిటోనండి మీరు ఇటీవల పోయి స్వామీజీ దగ్గర పోతూ ఉండరు, మీకు కూడా పవర్స్ వచ్చినట్టుండే, ఆయనకి లేవు కానీ పవర్స్ లేదు, నీ ముఖం లేదు, ఉప్మా అంత మాత్రం వాసన రాదా? చూచారా తమాషా? కాబట్టి పరమేశ్వరుడు యొక్క చరణకమలం దగ్గర పద సరోజంలో లోపలేమో జ్ఞానామృతం, అది పానం చేశామంటే మోక్షం. పానం చేయాలంటే ముందుగా దాని దగ్గరికి వెళ్ళాలనుక, ఎలా దగ్గరికి వెళ్ళగలమంటే పరిమళం. ఏమిటా పరిమళం? సత్ చిత్ ఆనందం, పరిమళ పరిభోగ సచిదానందే. సత్ చిత్ ఆనందం. ఇది అంటే జ్ఞాన పరిమళం. ఇది మామూలు పరిమళం కాదు, జ్ఞాన పరిమళం. ఎందుకో తెలుసా? మామూలు పరిమళం అయితే ఉదయం ఉంటుంది, సాయంత్రం ఉండదు, లేదా ఒక రోజు ఉంటుంది, రెండో రోజు ఉండదు, మూడో రోజు ఉండదు, తర్వాత నాలుగో రోజు నుంచి డిఫరెంట్ పరిమళం వస్తుంది కదా. ఇప్పుడు తయారు చేస్తూ ఉంది కనుక ఉప్మా బాగా సువాసన. అలాగే పెడితే సాయంత్రం వరకు రూమ్లో పెట్టి, సరే రేపు ఉదయం పోయి చూడండి, అప్పుడు ఒక పరిమళం ఉంటుంది. ఇది పరిమళం. కానీ అది అట్లా కాదు, నిత్యనూతనం సార్. సచ్చిదానంద పరిమళం నిత్యనూతనం, నిత్యనూతనం. ప్లీజ్. సత్ చిత్ ఆనంద పరిమళ పరిభోగ సచ్చిదానందే సత్. ఇంతకుముందు ఒకటి తెలుసుకున్నాం. ఏదండి సత్ అంటే? యదస్తి తత్ సత్యం కాదు అని తెలుసుకున్నాం. ఏదైతే ఉందో అది సత్యమని చెప్పడానికి అవకాశం లేదు. ఉన్నది ఉండొచ్చే కానీ అది సత్యంగా ఉండేందుకు అవకాశం లేదు అనేది కూడా తెలుసుకున్నాం. కానీ తమాష ఏంటంటే ఆ యదస్థిలో ఇక్కడ సత్ చిత్ ఆనందం కాదు, ఫస్ట్ ఆస్పెక్ట్ చూస్తున్నా, సత్ ఆస్పెక్ట్. సత్ ఏమిటో తెలుసా? ఏదైనా ఉండనండి, ఓకే, ఏదైనా ఉండనండి. ఏది చెప్పండి స్వామీజీ? ఆవు ఉంది, ఓకే. చెట్టు ఉంది, ఓకే. గిన్నె ఉంది, ఓకే. చూడండి తమాషా. కుండ ఉంది, ఓకే. ఇలా చెప్తున్నా. మేఘం ఉంది, ఓకే. చెట్టు కుండ కాదు కదా, కుండ ఎలుక కాదు కదా, ఎలుక పిల్లి కాదు కదా, పిల్లి మేఘం కాదు కదా, మేఘం నది కాదు కదా, ఇవన్నీ వేరే కాదు. కానీ ఒక్కటి కామన్గా ఉంది, అదేంటో చెప్పండి. ఉంది. ఉంది అనేది అన్నిటిలో ఉంది. ఉంది అనేది అన్నిటిలో ఉంది. అదే మధురమైంది బూంది, తీపి బూంది, నాట ఖరాబ్ బూంది, తీపి బూంది, అది ఉంది, ఉంది. కాబట్టి ఏది ఉండినా ఇది ఉంది, అది లేకుండా పోతుంది, ఇది ఉంటుంది. అందువల్ల హస్తి భాతి ప్రియం రూపం నామ చేద్ అంశపంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం జగద్రూపం తతోద్వయం. భాగవతం ఉపనిషత్తులో కూడా ఉంది ఇది. భాగవతంలో ఏ వస్తువు మీరు చూసుకున్నా దాంట్లో 5 లక్షణాలు కనపడతాయి అంటాడు. అస్థి ఉంది, భాతి ప్రకాశిస్తూ ఉంది, ప్రియం ప్రియంగా ఉంది, ఆనందం, అదే సత్ చిత్ ఆనందం, అదే అస్థి భాతి ప్రియం సత్ చిత్ ఆనందం సత్యం జ్ఞానం అనంతం, ఇవన్నీ ఒక్కటే. అర్థమవుతుంది? ఈ మూడు కాకుండా మరొకటి ఉంది, ఏంటో తెలుసా? రెండు, నామం రూపం. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, జస్ట్ లిసన్, నేనున్నానంటే మీరు కూడా ఉన్నారని అర్థం. నేనున్నాను, ఇప్పుడు నా రూపం తెలుస్తుంది కదా మీకు, నా నామం తెలుస్తుంది కదా.
నామం కాదు, పేరు తెలుసు కదా అది. కనుక రూపం తెలుస్తూ ఉంది, నామం తెలుస్తూ ఉంది. నేనున్నానా లేదా? ఉన్నాను. ఎట్లున్నాను? జ్ఞానంతో ఉన్నానా లేదా? ఉన్నాను. ఆనందంగా ఉంటానా లేదా? ఉంటాను. ఈ సత్ చిత్ ఆనందం ఏదైతే ఉందో అస్థి భాతి ప్రియం, ఇవి మూడు ఆత్మ లక్షణాలు. ఎందుకని ఇవి మిగతా రెండు దేహం లక్షణం. చూడండి, నామం రూపం. కనుక అస్థి భాతి ప్రియం నామ రూప అంశపంచకం ఐదే ఉండేది. దాంట్లో ఆద్యత్రయం, ఆద్యత్రయం మొదట వచ్చేటువంటి మూడు ఏంటది? అస్థి భాతి ప్రియం సత్ చిత్ ఆనందం బ్రహ్మరూపం. అది పరమేశ్వరుని యొక్క స్వరూపం. జగద్రూపం తతోద్వయం. ఆ తర్వాత వచ్చే రెండున్నాయే నామం రూపం, అది ఈ ప్రపంచం. ఈ ప్రపంచం అంటే ఏంటి? ఈ ప్రపంచంలో కనిపించే అన్ని రూపాలు, అన్ని నామాలు. కాబట్టి నాది కూడా ఒక రూపం ఈ దేహం, దీనికి ఒక నామం సుందర చైతన్యానంద. మీకు ఒక రూపం, దానికి ఒక నామం. ఆవుకు ఒక రూపం, దానికి ఒక నామం. కానీ ఆవు ఉండడం నామరూపాలతో కాదు, అందులో చాలా ఉంది కదూ. చైతన్యం ఉండడం వల్లనే ఆవు తిరుగుతూ ఉంది, లేకపోతే తిరగలేదు. అది తప్పుకున్నప్పుడు అది శవంగా మారిపోతూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది శ్మశానానికి. అర్థమవుతుంది? ప్రతి చోట ఇవి ఉన్నాయి. కాబట్టి అస్థి అని సత్, సత్ అదే అస్థి, అది ఉండడం. కాబట్టి ప్రతి దాంట్లో ఆ ఉంది అనేది మాత్రం ఉంది, ఉంది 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 ఉంది. ఆ ఉంది అనేది దేహానికి సంబంధించింది కాదు, ఆత్మకు సంబంధించింది. ఎందుకని? దేహం ఉంది ఈరోజు, రేపు లేకుండా పోతూ ఉంది. గతంలో లేకుండా ఉండింది, గతంలో లేకుండా ఉంది, ఇప్పుడు ఉన్నట్లు ఉంది, రేపు లేకుండా పోతుంది. కాబట్టి ఆ ఉంది అనేది ఒక కాలంలో ఉండి లేకుండా పోయేటువంటి ఈ దేహానికి సంబంధించింది కాదు, ఎప్పుడు ఉండేటువంటి ఆత్మకు సంబంధించింది. చూసారు, ఇది సత్. కాబట్టి కాలంలో ఇవన్నీ వస్తూ ఉన్నాయి, కాలంలో ఇవన్నీ పోతున్నాయి. కాబట్టి సత్ అనేది ఆత్మ యొక్క కాలాతీత స్థితి. ఆత్మ యొక్క కాలాతీత స్థితి అంటే కాలం ఉంటే ఆత్మ ఉంది, కాలం లేనప్పుడు కూడా ఆత్మ ఉంది. ప్రపంచం ఉంది, ఆత్మ ఉంది. ప్రపంచం లేకపోయినా రేపు ప్రళయంలో ఆత్మ ఉంటుంది. జగత్తు ఉంది, జగదీశ్వరుడు ఉన్నాడు. జగత్తు లేదు, జగదీశ్వరుడు ఉంటాడు. ఎందుకని? సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. అది కదా నాయన. సదేవ సౌమ్య, అబ్బాయి సౌమ్య, సతేవ ఇదం అగ్రే సృష్టే ప్రాక్, ఈ సృష్టికి ముందు ఇదం సృష్టి, అగ్రే ప్రాక్ పూర్వం, సదేవ ఆసీత్ ఒక్క సత్పదార్థమే ఉండింది, అది నేనే భగవంతుడిని.
నా నుండి ఈ సృష్టి. తతః ఆకాశ సంభూత ఆకాశాద్ వాయు వాయోరగ్ని. ఇది this is the way. ఇది ఒక సెటప్ సృష్టి. అర్థమవుతుంది ఇప్పుడు? కనుక నేను ఒక్కడే ఉన్నప్పుడు జగత్తు లేదు, జగత్తు వచ్చింది, నేను లేకుండా పోలేదు. ఎందుకని జగత్తులో ఉన్న ధర్మం అంతా నేనే, దైవమే ధర్మ రూపంలో ఉంది. నియతి, నియతి ఉందంటే నియంత ఉన్నాడని అర్థం. కనెక్షన్ అన్నిటికీ ఒకదానికొకటి కనెక్షన్. కాబట్టి నేను ఉన్నాను, జగత్తు ఉంది, నేను ఉన్నాను. జగత్తు లేకుండా పోతుంది, కానీ నేను ఉంటాను, నేను ఉంటాను, ఎప్పుడూ ఉంటాను. This is సత్. ఆత్మ యొక్క కాలాతీత స్థితి. కాలంలో ఏవేవైతే తెలుస్తున్నాయో అవి తెలియడానికి ఆధారం ఆత్మ. అసలు కాలం తెలియడానికి కూడా ఆధారం ఆత్మే. కాలంలో ఉండే వస్తువులు లేకుండా పోయినా, కాలంలో ఉండే విషయాలు లేకుండా పోయినా, కాలంలో ఉండేటువంటి వ్యక్తులు లేకుండా పోయినా, అసలు కాలమే లేకుండా పోయినా.